Hi friends, welcome to my channel. Dasu కనబడడం లేదని కంప్లైంట్ ఇచ్చిన పారిజాతం పోలీసుల ద్వారాగా దాసు దగ్గర నుంచి శివనారాయణ దగ్గరికి వచ్చిన లెటర్, అరెస్ట్ అయిన జ్యోత్స్న, షాక్లో సుమిత్ర, పారిజాతం, శివనారాయణ. మరిదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి. ఇక దీప విషయంలో చాలా కోపంగా ఉంటుంది సుమిత్ర. లోపలికి వెళ్ళి జ్యూస్ తీసుకుని వెళ్ళి ఇస్తే సుమిత్ర తన నోటికొచ్చినట్టు మాట్లాడి అవమానపరుస్తుంది. నీలాంటిది నన్ను కూతురు అని పిలిస్తే నాకు అసహ్యంగా ఉంది అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దీప ప్రవర్తనతో అనుమానం వచ్చిన జ్యోత్స్న తన గ్రానీని తీసుకుని దాసు ఇంటికి వెళుతుంది. నాన్న నాన్న అంటూ పిలుస్తూ, తమ్ముడు తమ్ముడు అంటూ కాశీని పిలుస్తూ లోపలికి వెళుతుంది. నాన్న లేడు అంటూ నా గురించి వెతకొద్దు అని లెటర్ రాశాడని ఆ లెటర్ని కాశీ చూపిస్తాడు. కాశీ ఎప్పుడైతే లెటర్ చూపిస్తాడో దాంతో ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ నాన్నని వెతకండి, ఎలాగైనా సరే వెతికి పట్టుకోండి అని చెప్పి వెళ్ళిపోతుంది. ఏంటి కన్న తండ్రి విషయంలో ఫీల్ అయినట్టుగా మాట్లాడుతుందేంటి, ఎప్పుడూ లేని విధంగా కొత్తగా మాట్లాడుతుందేంటి అని అనుకుంటూ ఉంటారు స్వప్న కాశీ ఇద్దరు కూడా. నా కొడుకు కనిపించడం లేదు, నా అయోమయం కొడుకు ఏమైపోయాడో ఏంటో అని చెప్పేసి అనుకుంటూ పారిజాతం ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి గ్రాని ఇంకా ఆలోచిస్తున్నావేంటి? నీ కొడుకు కనిపించడం లేదు అంటే నీకు కనీసం బాధ కలగడం లేదా ఏంటే? నా కొడుకు అంటావేంటి? నీకు తండ్రి కూడా కదా. అవును, అందుకే కదా కంగారు పడుతున్నాను. నీ కంగారు చూస్తుంటే నాకు వాడు కనిపించడం లేదని కాదు, వాడి దగ్గర ఏదో విషయం ఉందని చెప్పి కంగారు పడుతున్నావు అనిపిస్తుంది. నువ్వు ఏదైనా నా దగ్గర దాచిపెడుతున్నావా అని చెప్పేసి అడిగేసరికి, ఏంటి మళ్ళీ నువ్వు మొదలు పెట్టావా ప్రశ్నలు, ముందు నీ కొడుకు ఎక్కడున్నాడో తెలుసుకో అని చెప్పేసి అంటూ ఉండగానే, నా అయోమయం కొడుకు ఏమైపోయాడో ఏంటో, వాడు పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వకుండా ఊరుకున్నాడు. కానీ కన్న తల్లిని కదా, నాకెలా ప్రాణం ఒప్పుతుంది, వాడి కోసమే బ్రతుకుతున్నాను, వాడి కోసమే ఎన్నెన్నో చేశాను. ఈ రోజు నువ్వు ఈ స్థాయిలో ఉన్నావంటే దానికి కారణం కూడా వాడే. నా కొడుకుని వాళ్ళు బాధ పెట్టారనే నా కొడుకుకి ఆస్తి ఇవ్వకుండా రోడ్డున పడేశాడు శివనారాయణ అని చెప్పేసి నేను నిన్ను ఆ ఇంటికి తీసుకువెళ్ళడానికి కారణం. ఈరోజు వాడే కనిపించకపోతే నేను ఎలా మనశ్శాంతిగా ఉండగలను? నా కొడుకు గురించి పోలీసులకు కంప్లైంట్ ఇస్తాను అని చెప్పేసి అంటూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన కొడుకు దాసు కనిపించడం లేదని, నా గురించి వెతకొద్దు అంటూ ఒక లెటర్ రాస్తూ వెళ్ళిపోయాడని చెప్పేసి ప్రస్తుతం అయోమయంగా ఉన్నాడని, ఇక గతం తాలూకు జ్ఞాపకాలు కూడా గుర్తుకు లేవని చెప్పేసి వివరాలు చెప్పి కంప్లైంట్ ఇచ్చి వెళ్ళిపోతుంది పారిజాతం అయితే. ఇక అలా ఎప్పుడైతే ఇంటికి వెళ్తుందో, ఏంటి ఏమైంది, ఎందుకలా మోడమొహం పెట్టుకునుంది పారిజాతం?
అదే దాసు బాబాయ్ కనిపించడం లేదంట, నా గురించి వెతకొద్దు అంటూ లెటర్ రాసి వెళ్ళిపోయాడంట. అంటే బాబాయ్ని దూరంగా వెళ్ళిపోమని చెప్పింది నేనే కదా, అందుకని వెళ్ళిపోయినట్టున్నాడని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇదంతా ఎందుకంటే ఆల్రెడీ చంపేస్తానని బెదిరించింది కదా జ్యోత్స్న, అందుకనే ఇక దాసుని దూరంగా కార్తీకే పంపించేస్తాడు. కానీ ఎంత దూరంగా వెళ్ళినా దాసు మనసంతా కూడా ఈ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. ఎలాగైనా సరే దీప ఆ ఇంటి అసలు వారసురాలని నిజం తెలియాలి, ఎలాగైనా మా అమ్మకి అలాగే ఇక జ్యోత్స్నకి బుద్ధి రావాలి. కార్తీక్ దీప ఏం చేస్తున్నారో నాకు అర్థం కావడం లేదు, కానీ అక్కడ మాత్రం విషయం ఏం తేలడం లేదు. రోజు రోజుకి దీప మీద అందరూ పగను పెంచుకుంటున్నారు తప్ప ప్రేమను పెంచుకోలేకపోతున్నారు. మరి కార్తీక్ ఎంతవరకు మేనేజ్ చేయగలడు, కార్తీక్ ఎంతవరకు వాళ్ళ మనసులు మార్చగలడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. పోలీసులు ఈలోగా దాసు గురించి వెతుకుతూ ఉంటారు. ఇలా వెతుకుతూ ఉండగానే ఇంకా దాసుకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఎక్కడ దొరకవు, దాసు కూడా ఎక్కడ కనిపించడు. ఇక మా అబ్బాయి కనిపించాడా, మా అబ్బాయి దొరికాడా అంటూ క్షణక్షణం ఫోన్ చేస్తూ ఉంటుంది పారిజాతం అయితే. ఏంటి పదే పదే వాళ్ళకి ఫోన్ చేస్తే మాత్రం వాడెక్కడున్నాడో వెతకొద్దా, నువ్వు ఫోన్ చేసిన వెంటనే దొరికేస్తాడా ఏంటి అని చెప్పేసి శివనారాయణ కోప్పడుతూ ఉంటాడు. అదేంటి నాన్న, దాసు కనిపించడం లేదంటే పిన్నికి బాధగానే ఉంటుంది కదా, అందుకే పిన్ని అలా ప్రవర్తిస్తుందిలే అని చెప్పేసి ఇక దశరథ సరిపెడతాడు. వీడు నా గురించి కాస్తైనా ఆలోచిస్తాడు, ఈ మనిషికి కొంచెం కూడా ఆలోచన ఉండదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది పారిజాతం అయితే. ఈ ఇంట్లో ఉన్న దీపని చూసి మరింత అసహించుకుంటుందే తప్ప కనీసం తన చుట్టుపక్కల కూడా వెళ్ళడానికి ఇష్టపడదు సుమిత్ర. సుమిత్ర దీప విషయంలో ఎంత అసహ్యాన్ని పెంచుకుందో, ఎంత అసహ్యంగా చూస్తుందో ఇదంతా కూడా కార్తీక్ చూస్తూ బాధపడుతూ ఉంటాడు. త్వరలో అన్ని నిజాలు తెలుస్తాయి, తనే మీ కన్న కూతురని తెలుసుకుంటే ఆ రోజు మీరేమైపోతారో అత్తయ్య, నాకు బాధగా అనిపిస్తుంది. ఇంత అసహించుకున్న దీప మీ కన్న కూతురని, కన్న కూతురులా నెత్తిన పెట్టుకున్న జ్యోత్స్న, వీటన్నిటికీ కారణమని తెలిస్తే ఏమైపోతారో అని చెప్పేసి అనుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటాడు కార్తీక్. అనుకోకుండా జ్యోత్స్న బయటికి పంపిస్తుంది కార్తీక్ని. కార్తీక్ బయటకు వెళ్తాడు. దీప తన పని తను చేసుకుంటూ ఉంటుంది. ఈలోగా ఊహించిన విధంగా అక్కడికి పోలీసులు అయితే వస్తారు. పోలీసులు వచ్చేసరికి ఏంటి సార్, ఏంటి ఇలా వచ్చారు? అదే మేడం, మీరు దాసు గారి గురించి కంప్లైంట్ ఇచ్చారు కదా, దాసు గారు ఎక్కడున్నారో కనిపెట్టమన్నారు కదా, ఆయన ఎక్కడున్నారు అంటే ఎక్కడున్నాడు, నా కొడుకు దొరికాడా, నా కొడుకు ఏమైపోయాడు, నా అయోమయం కొడుకు ఎక్కడికి వెళ్ళిపోయాడు అని చెప్పేసి అంటూ కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. అలా అడిగేసరికి ఇంకా ఎక్కడున్నాడు అనేది ఇప్పుడు మీతో చెప్తాను అని చెప్పేసి ఈ లెటర్ ఒకసారి చదవండి సార్ అని చెప్పేసి లెటర్ ఇచ్చి లెటర్ని చదవమని చెప్పి శివనారాయణ చేతిలో పెడతారు. ఏంటి లెటరు? ఈ లెటరు దాసు గారు మాకు పంపించారు, ఆయన ఎక్కడున్నారా అన్నది మాకు చెప్పలేదు, కానీ క్షేమంగా ఉన్నానని మాత్రం చెప్పారు. ఈ లెటర్ మీకు ఇవ్వమని చెప్పి చెప్పారు అని చెప్పి అనేసరికి ఒకసారి జోష్నకి చాలా పెద్ద షాక్ ఎదురవుతుంది.
ఒకసారి ఇవ్వండి తాతయ్య, నేను చదువుతాను. లేదు మేడం, మీరు చదవడానికి లేదు, ఆ లెటర్ మీద క్లియర్గా రాసింది, కేవలం శివనారాయణ గారు మాత్రమే చదవాలి, ఆ తర్వాతే ఎవరైనా చూడాలి అని చెప్పి క్లియర్గా లెటర్ మీద రాసింది. కాబట్టి శివనారాయణ గారు మాత్రమే చదవాలని చెప్పి శివనారాయణ గారు మీరే చదవండి, మేము కూడా అందుకే ఓపెన్ చేయలేదని చెప్పేసి ఆయన గురించి మాకు కూడా కొన్ని డీటెయిల్స్ తెలుస్తాయి కదా, మీరు ఈ లెటర్ చదువుతని చెప్పి పోలీసులు చెప్తారు. పోలీసులు ఎప్పుడైతే అలా చెప్తారో ఇంకా లెటర్ ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేసిన శివనారాయణ లెటర్లో ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క అక్షరం చదువుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఇక షేక్ అయిపోతూ కాళ్ళు వెనక్కి ముందుకి ఊగుతూ ఇలా తన టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది, బీపీ హై అయిపోతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుందో తన కళ్ళ ముందు అంతా కూడా మసకబారిపోతుంది. ఒక్కసారి కన్నీళ్లతో తన కళ్ళు నిండిపోతాయి ఆ లెటర్ చదువుతూ ఉంటే. ఏముంది శివనారాయణ గారు ఆ లెటర్లో, మీరు చదివారు కదా, ఇలా ఇవ్వండి అని చెప్పినసరికి ఆ లెటర్ తీసుకున్న పోలీసులు ఆ లెటర్ చదువుతాడు. ఏంటి మేడం ఇదంతా, ఈ ఇంట్లో ఉంటూ ఇంత కుట్ర చేశారా అని చెప్పి అంటూ ఉండగానే ఒక్కసారి లెటర్ ఒక్కొక్కరుగా చదువుతారు. అలా చదివిన తర్వాత ఆ లెటర్లో ఉన్నది దీప ఆ ఇంటి అసలు వారసురాలు, జోష్న దాసు కూతురు. ఇదంతా జరగడానికి, ఇలా తారుమారు కావడానికి కారణం పారిజాతం. పసిబిడ్డలుగా ఉన్న వాళ్ళిద్దరిని మార్చేసి దీపని చంపించాలని చూసింది. కానీ దీప ఆయుష్ గట్టిది కాబట్టి కుబేరు దగ్గరికి దీప చేరడం, ఆ తర్వాత ఇవన్నీ విషయాలు ఎదిగిన తర్వాత జోష్న తెలుసుకోవడం, అలా తెలుసుకున్న జోష్న ఇక దీప అసలు వారసురాలన్న నిజం కూడా దాసు కనిపెట్టిన తర్వాత తెలుసుకోవడం, తెలుసుకుని దాసుని చంపాలి అనుకోవడం, ఇప్పటికీ కూడా దాసుని, దశరథని, దీపని అలాగే శౌర్యని అందరినీ చంపాలి అనుకోవడానికి కారణం ఆస్తి. ఆస్తిని సొంతం చేసుకుని వారసురాల్ని ఎప్పటికీ కూడా ఇంట్లోకి రానివ్వకుండా చేసి తనే వైభోగాలు అనుభవించాలన్న ఒకే ఒక కోరిక ఈ రోజు వీటన్నిటికీ కారణం. ఇవన్నీ కూడా అందులో క్లియర్ గా రాసేస్తాడు దాసు. అయితే దాసు రాసి ఆ లెటర్ ని శివనారాయణకి పంపిస్తాడు. ఎప్పుడైతే నిజం బయటపడిపోయిందో సుమిత్ర షాక్ అయిపోతుంది. ఏంటి మావయ్య గారు ఇదంతా, ఇంత మోసమా, ఇంత ద్రోహమా, కళ్ళ ముందు కన్న కూతుర్ని అసహించుకుంటూ తిరిగాను, నా కన్న కూతుర్ని నాకు దూరం చేసి ఆస్తిని సొంతం చేసుకోవడం కోసం ఈ నానమ్మ మనవరాలు ఇంత మోసం చేస్తారా, నన్ను నా బిడ్డని నాకు దూరం చేసి చివరకు నా బిడ్డని నాకు శత్రువుని చేసేసి మా ఇద్దరి మధ్య ఇక తీరని అగాధాన్ని నింపేసి నా బిడ్డని నేనే అసహించుకునేలా చేసి నన్ను ఎంత మోసం చేశారు. ఇలాంటి ఆడదాన్ని నేను క్షమించను, నా కళ్ళ ముందు ఒక్క క్షణం కూడా ఉండకూడదు. మేడం ఇప్పుడు మీరు కాదు మేము అరెస్ట్ చేయాలి, ఎందుకంటే ఇక ఆ మేడం ఎన్ని రకాలుగా కుట్రలు చేశారో ఆ లెటర్లో ఉంది. ఆ లెటర్ నిజమని ఇక మీ అందరికీ అర్థమైంది కదా, అందులో ఏమైనా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉందని మీరు అనుకుంటున్నారా? లేదు, ఇప్పుడు వరకు నా మనవరాలు అని జోష్నను గుడ్డిగా నమ్మాను. ఈ లెటర్లో రాసిన ప్రతి అక్షరం నిజం, ప్రతి అక్షరం నిజమని వాళ్ళ కళ్ళలోకి చూసిన వెంటనే నాకు అర్థమైపోయింది. వాళ్ళు అబద్ధమైతే వెంటనే ఈ లెటర్ చూసి రియాక్ట్ అయ్యి వెంటనే వాళ్ళు గొడవ పడేవారు. కానీ వాళ్ళలో కంగారు, టెన్షను, నేను తిట్టిన వెంటనే తలదించుకున్న మౌనం, అసహించుకుంటే వాళ్ళలో ఇక ఏదో తెలియని భయం, ఇవన్నీ నేను కనిపెట్టాను కాబట్టి ఇది నిజమని మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను. దాసు గొప్పవాడని ఇప్పుడు నాకు అర్థమైంది. దాసు గురించి తెలియక వాడిని అవమానిస్తూ వీళ్ళని నెత్తిన పెట్టుకుని వీళ్ళ దుర్మార్గానికి నా కుటుంబాన్ని బలి చేసేశాను. తనని అరెస్టు చేసి తీసుకుని వెళ్ళి ఈ పారిజాతాన్ని నా కళ్ళ ముందు లేకుండా చేయండి అని చెప్పి షాక్ ఇస్తాడు. సుమిత్ర షాక్ అయిపోతుంది. దీప తన కూతురని తెలుసుకున్న సుమిత్ర నిజంగా దీప కళ్ళలో కూడా చూడలేక ఇక మౌనంగా కన్నీళ్లు పెట్టుకుంటూ జ్యోత్స్న చేసిన అన్యాయానికి కుమిలిపోతూ ఉంటుంది. ఇక అలా ఊహించిన షాక్ జ్యోత్స్న పారిజాతానికి ఎదురవబోతుంది. మరి రాబోయే కాలంలో ఖచ్చితంగా ఇలానే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పి మీరు కూడా కోరుకుంటున్నారు కదా. ఇప్పుడే మా వీడియోని లైక్ చేసేయండి. అలాగే కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన గంట సింబల్ ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.